Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ విధ్వంసమే లక్ష్యంగా పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ నాయకులు, ఆయన పార్టీ కార్యకర్తలు వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాలిట కాలకేయుల్లాగా మారారు. రాష్ట్రాభివృద్ధిని అడ్డుకోవటం, చంద్రబాబు నాయుడు బ్రాండ్ని దెబ్బతీయటమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారు. బ్రాండ్ని దెబ్బతీయాల్సిందే అని పార్టీ నాయకులకు ఆయన హితబోధ చేస్తున్నాడు. పార్టీలో సీనియర్ నాయకులు అందరికి కూడా ఈ మేరకు డైరెక్షన్స్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. చంద్రబాబు బ్రాండ్ని దెబ్బతీయాల్సిందే అని ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఈ ప్రభుత్వాన్ని గుక్క తిప్పుకొనివ్వకుండా ప్రజలను రెచ్చగొట్టాలన్న వ్యూహంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు రాష్ట్రంలో అభివృద్ధి లేదు. అభివృద్ధిని పక్కన పెట్టి అరాచకంతో, అవినీతితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పాతికేళ్లు వెనక్కి తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర అంటే ప్రపంచవ్యాప్తంగా కంపెనీలని కూడా చీకొట్టే పరిస్థితి తీసుకొచ్చాడు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత అరాచకం అజెండాగా ముందుకెళ్తున్నాడు. రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా మోకాలు అడ్డుతున్నాడు. అధికారం పోయి నెల రోజులు కూడా గడవకముందే పరామర్శలు, పచ్చిబద్దలు అంటూ లంపెన్ గ్యాంగుల్ని వెంటేసుకుని పర్యటనలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇతని వెంట వీరంగాలు వేస్తున్న వాళ్ళు సైకోలను తలపిస్తున్నారు. తెనాలి, పొదిలి, సత్తెనపల్లి, గుంటూరు ఇట్లా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ సైకో గుంపు, సైకో మూకలు వీర విహారం చేస్తున్నాయి, వీరంగాలు వేస్తున్నాయి. పొదిల్లో పొగాకు బేళ్ళు ధ్వంసం చేశారు, గుంటూరులో మిర్చి టిక్కీలు ధ్వంసం చేశారు. పరామర్శ పేరుతో వెళ్ళి రైతులకు నష్టం కలగజేశారు. ఇవాళ బంగారుపాళ్యంలో మామిడి రైతుల పరామర్శ పేరుతో కూడా ఇలాంటి విధ్వంసం చేశారు. పోలీసులు హెలిప్యాడ్ దగ్గర ముప్పై మందికి, యార్డ్లో జగన్తో పాటు ఐదు వందల మందికి అనుమతి ఇచ్చినప్పటికి కూడా వందల మంది బ్యారికేడ్లు తోసుకొని హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళారు. అలాగే యార్డ్లో కూడా అదే పరిస్థితి. పోలీసుల ఆంక్షలను ఉల్లంఘిస్తూ యార్డ్లో చొరబడ్డారు. వీళ్ళందరికీ కూడా ఉచితంగా డీజిల్ అక్కడికి రావటానికి ఉచితంగా డీజిలు, పెట్రోలు, ఉచితంగా మందు, మద్యం కూడా పంపిణీ చేసిన విజువల్స్ కూడా ఉన్నాయి. అంటే మందు దాపిచ్చి అరాచకం సృష్టించే పనిలో ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇతను ఎక్కడికి వెళ్తే అక్కడ పోలీసులకి ముచ్చెమటలు పడుతున్నాయి. ఇతను ఇతనితో వచ్చే లంపెన్ గ్యాంగుల్ని కంట్రోల్ చేయలేక పోలీసులకు హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. పోలీసుల మీద తిరగబడుతున్నారు. మనం చూసాం దర్శి పోలీస్ స్టేషన్ దగ్గర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీరంగం. జైల్లో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అచ్చోసిన ఆంబోతులాగా రెచ్చిపోతున్నాడు. ఇలాంటి పనులన్నీ చేసి రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం సురక్షితం కాదు అని పెట్టుబడిదారులకు ఒక దురభిప్రాయం కలిగించే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒకవైపు జగన్ ఈ పని చేస్తుంటాడు, ఇంకోవైపు ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ సోషల్ మీడియా మంద వీళ్ళంతా కూడా మహిళా నేతలను టార్గెట్ చేస్తుంటారు. మొన్న ఒకడు అమరావతి ఎయిడ్స్ రాజధాని అని కూసాడు. ఆడు ఈ మధ్య బెయిల్ మీద బయటకు వచ్చాడు.
నిన్నొకడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గురించి చాలా అభ్యంతరకరంగా మాట్లాడాడు. వాడు మళ్ళీ నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యేకి కూడా గెలిచాడు. పైగా తన వ్యాఖ్యలకు పశ్చాత్తాపం కూడా ప్రకటించలా, తన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని చెప్తున్నాడు. అంటే చూడండి వీళ్ళు ఎంత అరాచకులో, ఎంత విపరీత మనస్కులో. ఇక ఇతను వెనకాల ఆ మాటలు మాట్లాడినప్పుడు వెనకాల కూర్చున్న జంకే వెంకటరెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, ఇంకో ఎమ్మెల్సీ ఎవరో ఉన్నారు, వీళ్ళంతా కూడా చప్పట్లు కొడతారు. ఈ అనిల్ కుమార్ యాదవ్ వచ్చి మీడియా ముందు మేము మా ప్రసన్న కుమార్ రెడ్డికి సపోర్ట్గా నిలబడతాం అంటాడు. అంటే ఏంటి, అతని వ్యాఖ్యల్ని అనిల్ కుమార్ యాదవ్ సమర్థిస్తున్నాడు. ఇతను మళ్ళీ మంత్రిగా చేశాడు, హెచ్చరికలు జారీ చేస్తాడు తెలుగుదేశం వాళ్ళకి. ఎంత ధైర్యం చూడండి, ఇవాళ ప్రతిపక్షంలోనే హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. అసెంబ్లీలో కూడా ఇలాగే వేరంగా లేసేవాడు ఆ రోజుల్లో. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో పోలవరం బరాబర్ పూర్తి చేస్తామని మీసాలు తిప్పి తొడగొట్టి నోరు నూరు వంకరలు తిప్పాడు. ఆ తర్వాత అయిపు లేకుండా పోయాడు. అలాగే నరసరావుపేటలో ఎన్నికలప్పుడు నరసరావుపేటలో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని ప్రకటించాడు. కానీ ఇవాళ మళ్ళీ సిగ్గు ఎగ్గు లేకుండా నెల్లూరు వైసీపీ కార్యకలాపాల్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు, మళ్ళీ మీసాలు మెలేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు మీసాలు తీసేయాల్సిన బాధ్యత నారా లోకేష్ మీద ఉంది. రెడ్ బుక్ అని చెప్పాడు కాబట్టి ఇలాంటి వాళ్ళు అందరినీ కూడా కంట్రోల్ చేయాలి. మరి సోషల్ మీడియాలో అరాచకాలు మహిళల మీద, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మహిళలే కాదు, జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించిన సొంత ఇంటి మహిళల మీద కూడా వీళ్ళు దాడులు చేయడానికి వెనకాడరు. షర్మిల తనతో జగన్తో విభేదించిందని అసలు షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డికి పుట్టలేదని ప్రచారం చేశారు. జగన్ తల్లి విజయలక్ష్మి, జగన్ చెల్లి షర్మిల ఇద్దరు వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. వివేకానందరెడ్డి హత్య కేసులో సునీతారెడ్డి ఒంటరి పోరాటం చేస్తూ ఉంటే ఆ అమ్మాయి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. వాళ్ళమ్మ వివేకానందరెడ్డి భార్య సుగుణమ్మ, ఆవిడ వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. వాళ్ళ మీద తప్పుడు ఆరోపణలు చేశారు, వాళ్ళని ట్రోల్ చేశారు. ఈ సైకో మంద ఇలా వ్యక్తిత్వ హననాలు చేస్తూ ఉంటే, మహిళల మీద అరాచకంగా మాట్లాడుతూ ఉంటే జగన్ ఎంజాయ్ చేస్తుంటాడు, వాటిని కంట్రోల్ చేయడు, ఎంకరేజ్ చేస్తుంటాడు. ఒకవైపు శాంతి భద్రతలకు విఘాతాలు కలిగించడం, ఇంకోవైపు ఇలాంటి ట్రోలింగ్లకు పాల్పడటం, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు బాగాలేవనే కలర్ ఇచ్చే ప్రయత్నం అన్నమాట ఇదంతా. తద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా, పరిశ్రమలు రాకుండా, ఉద్యోగాలు రాకుండా చేసే ప్రయత్నం ఇది. తన హయాంలో రాని పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వస్తుంటే జగన్మోహన్ రెడ్డికి మంటగా ఉంది, తట్టుకోలేకపోతున్నాడు. అందుకే అరాచకం సృష్టిస్తున్నాడు. పెద్ద పరిశ్రమలు వచ్చి ఉద్యోగ అవకాశాలు పెరిగి జనం బతుకులు బాగుపడితే సమాజం బాగుపడుతుంది. అప్పుడు తన మాట ఎవరో వినరు, తనను మర్చిపోతారనే భయంలో జగన్ ఉన్నాడు. ఇందుకోసం అతను ఎంత దూరమైనా వెళ్తాడు. గతంలో అమరావతి విషయంలో రెండు వేల పద్నాలుగు పద్ పంతొమ్మిది మధ్యలో ఇలాగే తప్పుడు పిటిషన్లు, వేల సంఖ్యలో పిటిషన్లు పెట్టించాడు. ఎన్జీటీకి, ప్రపంచ బ్యాంక్కి లోన్లు ఇవ్వకుండా.
ఇప్పుడు కూడా ఇరవై ఐదులో ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత మళ్ళీ ఇలాంటి పనులే చేశారు. అయితే ఈసారి ప్రపంచ బ్యాంక్ పట్టించుకోలేదు ఈ తప్పుడు పిటిషన్లని. అమరావతికి ముప్పై ఒక్క వేల కోట్ల రుణం మంజూరైంది. అందులో పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంక్ ఇచ్చింది. ఆ పదిహేను వేల కోట్లు కూడా గ్రాంట్గా ఇస్తామని కేంద్రం ప్రకటించింది. ఇప్పుడు ఏపీ ఎండీసీ ద్వారా జారీ చేసే బాండ్లు కొనుగోలు చేయొద్దని వైసీపీ గణాలు పెట్టుబడిదారులందరికీ కూడా మెయిళ్లు పంపించినాయి. ఈ బాండ్లు మీరు కొనుగోలు చేయొద్దని ఆర్థిక సంస్థలకు ఉదయ భాస్కర్ అనే ఒక వ్యక్తి జర్మనీ నుంచి మెయిళ్లు పెట్టాడు. దాదాపు రెండు వందల కంపెనీలకి ఇతను ఈ రకంగా తప్పుడు మెయిళ్లు పెట్టారని రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ స్వయంగా వెల్లడించారు. దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి హస్తం ఉందని కూడా ఆయన ఆరోపించాడు. ఈ మెయిళ్లు పంపడమే కాకుండా దీని మీద అప్పిరెడ్డితో ఒక పిల్లు వేయించారు. పిల్లు వేసిన తర్వాత ఇది లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, ఇందులో కోర్టులో విచారణలో ఉంది కాబట్టి మీరు ఎవరూ పెట్టుబడులు పెట్టొద్దని మళ్ళీ మెయిళ్లు పంపారు. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. వైవి సుబ్బారెడ్డి అయితే ప్రధానమంత్రికి, రిజర్వ్ బ్యాంక్ కూడా ఫిర్యాదులు చేశాడు. అయితే వీళ్ళు తప్పుడు ఫిర్యాదులని తేల్చేశారు. సెబీ వాళ్ళు విచారణ చేసి ఈ ఫిర్యాదులన్నీ తప్పుడు ఫిర్యాదులు, అంతా సక్రమంగా జరుగుతుందని బాండ్ల కొనుగోలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీనివల్ల రుణం మంజూరుకి పదిహేను రోజులు ఆలస్యమైంది. అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళ మోడస్ ఆపరాండి ఏదో ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు రాకుండా చూడటం, రాష్ట్రాన్ని అప్రదిష్ట పాలు చేయటం, రాష్ట్రానికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయటం, ఈ రాష్ట్రాన్ని నిరంతరం అడుక్కు తినే రాష్ట్రంగా పెట్టి జనాన్ని తనకు బానిసలుగా చేసుకునే పనిలో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, బిస్కెట్లు ఇసిరేస్తూ. ఇతను చాలా కుట్ర వ్యూహాలతో ఉన్నారు. ఇతన్ని సమాజంలో బయట తిరగనిస్తే రాష్ట్రానికి ప్రమాదం. తక్షణమే ఇతని బెయిల్లు రద్దు చేయించాలి. పాత కేసుల్లో ప్రభుత్వం ఆ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. అలాగే గత ఐదేళ్ల పాలనలో ఇతని పాలనలో జరిగిన మద్యం, మైనింగ్ కుంభకోణాల్లో ఇతని పాత్రని వెంటనే తేల్చేయాలి. తేల్చేసి ఏపీకి పట్టిన చీడ వదిలించే ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఇలాంటివి చేయలేకపోతే కాలాతీతం అవుతుందనుకుంటే అప్పట్లో ఇరవై ఏళ్ళ నాడు, పాతికేళ్ల నాడు శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన అసదుద్దీన్ ఓవైసీకి ఇచ్చిన ట్రీట్మెంట్ అయినా ఇతనికి ఇవ్వాలి, బయటికి రాకుండా.
Like, share and subscribe to Rajaneethi Channel.